సంక్రాంతికి చీరలేవి సీతక్క, బతుకమ్మ చీరల పథకం రద్దు చేసిన ప్రభుత్వం. ఎస్హెచ్జి మహిళలకు రెండు చీరలు ఇస్తామని హామీ. వేదికలపై సీఎం రేవంత్, మంత్రి సీతక్క ప్రకటనలు. పండుగ వచ్చినాక కూడా చీరల పంపిణీ ఊసెత్తని ప్రభుత్వం. వీళ్లకు ప్రభుత్వానికి ఏం కావాలి? కాంగ్రెస్ ప్రభుత్వం అనేది దేనికోసం అధికారంలోకి వచ్చింది? వాళ్ళ ముఖ్యమంత్రులు కావాలి, వాళ్ళ మంత్రులు కావాలి, వాళ్ళ ఎమ్మెల్యేలు కావాలి, వాళ్ళ ఎంపీలు కావాలి, వాళ్ళ ఎమ్మెల్సీలు కావాలి, వాళ్ళ కార్పొరేషన్ చైర్మన్లు కావాలి. వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ యొక్క బా కుటుంబాల బాగు కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ ఎదుగుదల కోసం మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ మార్పు అనేది కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకుల ఎదుగుదల కోసం మాత్రమే వచ్చింది. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజల కోసం, సబ్బండ వర్గాలకు సంబంధించి వాళ్ళ యొక్క జీవితాల మెరుగుపరచడం కోసం, వాళ్ళ భవిష్యత్తును మార్చడం కోసం, వాళ్ళ తలరాతను మార్చడం కోసం, వాళ్ళ జీవితాల ఎదుగుదల కోసం ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం అధికారంలో మార్పు వాళ్ళ కోసం రాలే. కట్టడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, చేయడానికి ఉద్యోగం లేకుండా నాలుగు నలభై లక్షల మంది నుంచి అరవై లక్షల మంది నిరుద్యోగులు ఇప్పటికీ అల్లాడిపోతున్నారు. ఈ తెలంగాణలో సబ్బండ కార్మికులు కూడా ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆర్తనాదాలు చేస్తున్నారు. మరి ఈ విషయాలన్నీ ఎక్కడికి పోయినాయి? ఈ విషయాల గురించి ఎవరు మాట్లాడాలి? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు చీరల విషయం పక్కన పోండి, తులం బంగారం పక్కన పోయింది, దాని కేసీఆర్ కిట్టు పక్కన పోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే గత ప్రభుత్వంలో వచ్చిన అనేక సంక్షేమ పథకాలు కూడా ఇక్కడ లేవు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించి అందాల్సిన న్యూట్రిషన్ కిట్టు, కేసీఆర్ కిట్టు కూడా అందట్లేదంటే ఎంత బాధాకరమైన. ఒక గర్భిణీ స్త్రీకి సంబంధించి కూడా అందడం లేదు. పండుగ వస్తే కొత్త చీరలుగా తీసుకోవాలని ఆడబిడ్డలకు ప్రభుత్వం కానుకగా ఇస్తే తప్పేంది? నా తెలంగాణ ఆడబిడ్డలకు నేను గౌరవంగా ఇస్తానని ఇస్తే తప్పేంది? అంటే గత ప్రభుత్వానికి సంబంధించిన ఫలాలన్నీ కూడా మేము అన్నింటినీ తొలగిస్తాం, గత ప్రభుత్వానికి సంబంధించి ఏ ఫలాలు లేకుండా చేస్తామని చెప్పడమే కదా, అంతే జరుగుతున్నది. సీతక్క అయితేంది, లేకపోతే కొండా సురేఖ అయితేంది, మహిళా మంత్రులు ఏం చేస్తున్నారు? తెలంగాణ ఆడబిడ్డలను గౌరవించాల్సిన అవసరం లేదా? తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఇవ్వాల్సిన గత ప్రభుత్వం అమలు చేసిన పథకాలను ఇస్తే తప్పేంటి?